Hello guys, welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, raithubharosa డబ్బులకు సంబంధించి ఇక్కడ మనం తారీఖు అయితే ఈ రోజు కూడా చూసుకున్నట్లయితే 13/2/2026 శుక్రవారం రోజున ఈ న్యూస్ అయితే మనకైతే రావడమే జరిగింది. బ్యాలెట్ కౌంటింగ్ అయితే మొదలవుతుందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్లయితే మనకి కౌంటింగ్ పూర్తయిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిధులు విడుదల చేసే ప్రక్రియ మొదలవుతున్నట్లు సమాచారం. raithubharosa డబ్బులకు సంబంధించి అంతా సిద్ధమైందన్నమాట. 2500 కోట్లకు సంబంధించి కూడా ఈ 1, 2, 3 ఎకరాల వరకు 2500 కోట్లు ఒకసారి, 2500 కోట్లు ఒకసారి, ఇంకొకసారి ఇట్లా మొత్తం నిధులకు సంబంధించి కూడా ఇట్లనే ఆర్బీఐ కూడా ప్రక్రియకు సంబంధించి కూడా ఒకటేసారి అయితే ఈ 9,000 కోట్ల రూపాయలు అనేవి ఈ పెద్ద మొత్తాన్ని అమౌంట్ అయితే రైతుల ఖాతాలోకి అయితే జమ కావన్నమాట. ఈ మొత్తం చూసుకున్నట్లయితే ప్రభుత్వం కూడా 2500 కోట్లు ఒక్కసారి తీసుకొని రైతుల ఖాతాలోకి అయితే నిధులు విడుదల చేయడం అయితే జరుగుతుంది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఓకేనా? ఓకే గైస్, ఇక పోస్టల్ బ్యాలెట్లో లీడింగ్లో కాంగ్రెస్ ప్రభుత్వం హవా ఉన్నట్లు సమాచారం అన్నమాట. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు raithubharosa నిధులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నమాట. ఎట్టకేలకు 1 నుంచి 3 ఎకరాల వరకు ఈ నెల చివరి తేదీలలో ఈ raithubharosa డబ్బులకు సంబంధించి ప్రక్రియకు సంబంధించి కూడా మనకు ఒక సమాచారం అయితే లీక్ అయిందన్నమాట. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అయితే మనకు మంత్రులు గారు కానివ్వచ్చు, ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ యొక్క అంశంపై అయితే తెరలోకి అయితే వస్తుంది. సో raithubharosa డబ్బులు ఈ ఎన్నికలు పూర్తయిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు హామీ ఇచ్చారు అన్నమాట. వీరు ఇచ్చిన హామీ నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్బీఐ నుంచి వెళ్ళి 2500 కోట్లు అన్నమాట. 2500 కోట్లు ఒకసారి రైతుల ఖాతాలో జమ చేస్తారు, ఇంకోసారి 2500 కోట్లు, ఇట్లా 9,000 కోట్ల వరకు మొత్తం ఈ రుణం మొత్తం ప్రభుత్వం ఈ రైతుల ఖాతాలోకి అయితే జమ చేసే ప్రక్రియకు సంబంధించి కూడా ఈ నెల చివరి తేదీలలో ఈ మొత్తం అమౌంట్ అయితే జమ కావడమే జరుగుతుందన్నమాట. ఈ యొక్క అమౌంట్ పడాలంటే ప్రతి ఒక్కరికైతే ఇప్పటికే మీకు అందరికీ కూడా తెలియజేసాను అనమాట. మీ ఏవైతే సాగులు చేసే భూములు ఏవైతే ఉన్నాయో పొలం వచ్చేసి సాగు చేసే భూములు ఉండాలన్నమాట. ఈ సాగు చేయకుండా మొత్తం గుట్టలు లేకపోతే బీడు భూములకు కానివ్వచ్చు, వీటికైతే raithubharosa అందజేయరన్నమాట. పులి భయం. తెలంగాణలో సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలో 3 రోజులుగా పులి సంచరిస్తూ ప్రజల భయాందోళనకైతే కారణమవుతుంది. 7 పశువుల మృతితో ఇప్పటి వరకు పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. డ్రోన్లు, కెమెరా ట్రాప్స్ అటవీ శాఖ నిఘా పెంచి ప్రజల భద్రతకైతే ప్రత్యేక చర్యలు అయితే చేపట్టిందనమాట. రైతులారా పొలం కాడికి వెళ్ళినప్పుడు జాగ్రత్త అన్నమాట. సో కొంచెం చూసుకుంటా జాగ్రత్తగా వెళ్ళండి, ఒక్కరు బయటకి వెంటగా వెళ్ళకండి. సిద్దిపేట జిల్లాల రైతు సోదరులందరికీ కూడా ఈ యొక్క విజ్ఞప్తి అన్నమాట. సో raithubharosa డబ్బులకు సంబంధించి ఈ ఏవైతే information ఉందో ప్రతి ఒక్కరికైతే రైతులందరికీ కూడా వెంటనే షేర్ చేయగలరు అనమాట. ప్రభుత్వం 1 నుండి 2, 3 ఎకరాల వరకు నిధులు విడుదల చే ఆలోచన అయితే ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. ఈ రోజుతో కౌంటింగ్ అయితే పూర్తి కావడం అయితే జరుగుతుంది. ఈ కౌంటింగ్ పూర్తయిన తర్వాత రైతు భరోసాపై తుది నిర్ణయం తీసుకుంటారన్నమాట. raithubharosa డబ్బులకు సంబంధించి ఈ 9,000 కోట్ల రూపాయలు ఈ పెద్ద రుణం మొత్తం ప్రభుత్వం రైతుల ఖాతాలో నగదు జమ కావు. ఇవి ఒకసారి 2500 కోట్లు, ఒకసారి 2500 కోట్లు, ఇట్లనే మొత్తం.